రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు కాబట్టి తగ్గిపోయిందని. ఆ 2 లక్షల ఎకరాల్లో కాటన్ ఉంది, రెడ్ గ్రామ్ ఉంది, మేజ్ ఉంది. ఇవన్నీ ఉండటం వల్ల ఆ ఎక్స్టెంట్ తగ్గితే దాన్ని కూడా ఈరోజు భూతద్దంలో చూసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇది నేను స్ట్రైటన్ చేయడానికి చెప్తున్నాను. మనసావాచ కర్మన చిత్తశుద్ధితో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రైతుకి ఎంతైనా మేలు చేయాలని ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, అంటే ఆయన ఎన్నికల కోడ్ ఉండగా అక్కడికి సందర్శించారు, దీన్ని ఎట్లా చూడాలి?
అది ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది, అది మన చేతిలో లేదు. మేము అలాగా నిర్బంధించిన ప్రభుత్వం అయితే కాదు. మీరు చూశారు, 5 సంవత్సరాలు ఇంటిలో నుంచి అడుగు పెట్టాలంటే అవకాశమే లేదు. ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కాబట్టి ఏదో ఆయన వెళ్తున్నాడు మేము అడ్డు పెట్టాలని ఉద్దేశం లేదు. ఎలక్షన్ కమిషన్ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వైలేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో దేశంలో జరిగినట్టు కేసులు పెడతారు. అవి మనం ఫేస్ చేయవలసిన అవసరం ఉంటుంది.
అంటే అక్కడ కేంద్రంలో ఫిబ్రవరి 14న ఎంఐఎస్ కమిటీ ఢిల్లీలో సమావేశం కదా, అప్పుడు ప్రభుత్వం కూడా లేఖ రాసింది. దానికి సంబంధించి ఏం
మేము అంటే నేను జరిగిన విషయం మీకు చెప్పాలి. మేము 4 లెటర్లు రాసాం. ఏదైతే కమిటీ ఉందో మేము చెప్పిన దానికి రికమెండ్ చేస్తూ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి పంపించినట్టుగా సమాచారం ఇది. ఇది నాకు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సమాచారం. మళ్ళీ వేళ అందుకే ప్రెజర్ చేసి మళ్ళీ ఒకసారి కేవలం దాని గురించే, అసలు రేపు వెళ్ళవాలి ముఖ్యమంత్రి గారు, కేవలం ఈ మిర్చి గురించి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి కలవడం గురించి, గతంలో ఇచ్చినటువంటి రిపోర్టు పాజిటివ్గా ఉంది, మీరు కూడా కన్సిడర్ చేయండి అని చెప్పడానికే వెళ్తున్నాం. మేము ఇచ్చిన లెటర్ మీద కమిటీ పాజిటివ్గా ఉంది, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి వెళ్ళింది. 1-2 రోజుల్లో పాజిటివ్గా వస్తుందని నేను అనుకుంటున్నాను.
సరే, మిర్చికి సంబంధించి హెక్టార్కు సరాసరి దిగుబడి 4006 కిలోలకు పడిపోయింది. దీనివలన ధరలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది కదా, అది ఎట్లా అని
ధరలు పెరగడం ఏంటి?
అంటే దిగుబడి పెరిగి తగ్గింది కదా సార్.
దిగుబడి తగ్గింది కదా?
ఆటోమేటిక్గా దిగుబడి తగ్గినప్పుడు ధరలు బహిరంగ మార్కెట్లు ఇప్పుడు ధరలు లేక కదా అందరం బాధపడుతున్నాం.
అంటే బహిరంగ మార్కెట్లో ప్రజలకు వినియోగదారుడికి వచ్చి
వినియోగదారులకైతే ప్రస్తుతానికి ఆ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం లోకల్ మార్కెట్లో కూడా కొనమని చెప్తున్నాం, వాళ్ళు కూడా ఇంకా తగ్గుతాయని చూస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఆ ప్రాబ్లం రాలేదు. వచ్చేటప్పుడు ఏం చేయాలి ప్లాన్ చేస్తాను. ప్రస్తుతానికైతే లోకల్ మార్కెట్లో ఏదో మిర్చి ధర పెరిగిపోయింది అనేది ఇంకా మన దృష్టికి రాలేదు. వచ్చేటప్పుడు ఎలాగ ఇంటర్ఫీర్ అవ్వాలి అవుతాం తప్ప.
80 లక్షల క్వింటాలు రావచ్చు అనుకుంటున్నాను.
80 లక్షల క్వింటాల్ ఇయర్ రావడం
అంటే ప్రస్తుతానికి చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం. అది ఎందుకంటే ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి. అదేదో ఒకరితో రెండుతో తేలిపోయింది కాదు అది. అందుకే అన్ని రకాలుగా కేంద్రంతో ముందు మాట్లాడుతున్నాం, కేంద్రం నుంచి ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ ఆశాజనకంగా ఉంది, మీరు చూస్తున్నారు. ఈవేళ పాజిటివ్ ట్రెండ్ వచ్చింది, కొంచెం కొద్దిగా 500 పెరిగిందని బయట నుంచి కూడా సమాచారం. ఎందుకంటే ఎక్కడైతే మనకి ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మిర్చిపోయింది మన ఎగుమతులు. ఎందుకంటే దానికి ఉదాహరణ ఏంటంటే గత వారం రోజుల నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు, వచ్చిన బస్తా వచ్చినట్టుగా వెళ్ళిపోతుంది, ఒక్క నిమిషం వెయిట్ చేయడం లేదు. వచ్చిన బస్తా వచ్చినట్టుగా వెంటనే ఎక్స్పోర్ట్ అవుతుంది. కాబట్టి ఇదొక మంచి ట్రెండ్ అవుతుందని చెప్పి భావిస్తున్నాం.
ఎక్స్పోర్ట్ అవుతున్నవా?
ఆర్డర్స్ ఎంత ఉన్నాయి? ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ ఎంత వచ్చాయి?
మీరు ఒకసారి చెప్పండి,
ఎక్స్పోర్ట్ ఆర్డర్స్
మీకుందా
ఉందా? ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ మన దగ్గర డేటా
ఇప్పుడిప్పుడే వస్తున్నాయి సార్. ఇప్పుడు ఇంకా
కరెక్ట్ బాగట్లేదు, ఇన్ఫర్మేషన్ కరెక్ట్ రాలేదు.
అంటే ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ మనకి ఏంటంటే ఇప్పుడు యావరేజ్గా 1.5 lakh మన టిక్కీలు వస్తున్నాయి. వచ్చినటువంటి
ఇప్పుడు మనకి 1.5 lakh వస్తున్నాయి టిక్కీలు.
టిక్కీలు అంటారు, బస్తాలు.
బస్తా అంటే టిక్కీకి బస్తా అంటారు. ఈ 1.5 lakh వచ్చినా, 1,60,000 వచ్చినా, ఏది వచ్చినా ఒకటి ఉండడం లేదు. గత లాస్ట్ 4-5 years నుంచి ఇవన్నీ ఎక్స్పోర్ట్ అయిపోతున్నాయి.
4-5 డేస్ నుండి.
అదే ఓకే. ఇంకా
ఏంటి సార్ ప్రాబ్లం? ప్రొసీజర్
అంటే ఒప్పందం కాదు, ప్రకృతి సేద్యం సపోర్ట్ తీసుకుంటున్నాం. ఎందుకంటే హ్యూజ్ క్వాంటిటీ 5 లక్షలు
ఎస్,
ఎకరాల్లో ఈసారి ప్రకృతి సేద్యం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దీనికి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కానీ, తర్వాత టెక్నాలజీ జోడించి కానీ, ట్రేసిబిలిటీ కానీ, మిగతా ప్రాంతాల్లో గ్లోబల్గా ఎక్కడెక్కడ ఏముందో అన్నీ తెలుసుకొని మన రాష్ట్రంలో ఎక్కువ ప్రాధాన్యత ప్రకృతి సేద్యానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి యొక్క ప్రధాన ఉద్దేశం. అందులో అమెరికా నుంచి నిష్ణాతులైనటువంటి వారు ముగ్గురు వచ్చారు. ప్రకృతి సేద్యంలో విజయం సాధించిన వాళ్ళు. ఒక లేడీ సమ్ పేరు ఏదుందో మీకు ఇస్తారు, అది ఆవిడ ఈ వాతావరణ సమతుల్యతల మీద
క్రేగ్
పరిశోధన చేసేవాళ్ళు. ఒకరు గ్లోబల్ మార్కెట్ని, ఇక్కడ బనానా పండుతుంటే ఎక్కడ తీసుకెళ్ళాలి, ఇక్కడ మ్యాంగో వస్తే ఎక్కడ తీసుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రతి ప్రోడక్టు ఎక్కడ తీసుకెళ్తే రేటు వస్తుంది, ఇవన్నీ ఒకసారి తయారు చేయాలని చెప్పి ఒక గంట గంటన్నర కూర్చున్నాం.
మార్కెట్ని. ఎస్,
మరొక 2-3 రోజుల్లో వాళ్ళు రేపు ఎల్లుండి ఫీల్డ్కి కూడా వెళ్తారు. చూసి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ తయారు చేసి అప్పుడు ఎంఓఐ అవుతాం.
Agriculture, horticulture.
Agriculture and horticulture
ఢిల్లీకి మీరు కూడా వెళ్తున్నారు?
లేదు ఎందుకు
క్రాప్ కాబట్టి డెఫినెట్గా సప్లై తగ్గుతుంది, డిమాండ్ పెరుగుతుంది, రేట్లు పెరుగుతుంది.
అదే ఇప్పుడు మనకేంటంటే క్రాప్ తగ్గింది. క్రాప్ తగ్గిందంటే మళ్ళీ ప్రభుత్వం వైఫల్యం అని మీరు అనుకోవచ్చు. ఇది కూడా అందుకే చెప్పాను.
మెయిన్స్
మళ్ళీ చాలామంది ఆయన పిచ్చోడు మాట్లాడుతుంటే మీరు రాసేయగలరు. క్రాప్ తగ్గిందంటే దీనికి ఆల్టర్నేటివ్ క్రాప్ వచ్చింది, దీనికి ఆల్టర్నేటివ్ క్రాప్ ఉంది కాబట్టి క్రాప్ తగ్గింది. మిర్చి క్రాప్ తగ్గింది కాబట్టి పాత సరుకులన్నీ వెళ్ళిపోయాయి కాబట్టి ఇప్పుడు అరైవల్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీనికి రేటు పెరుగుతుందని ఒక ఆశాజనకంగా ఉన్నాం అంతే.
డిమాండ్ పెరుగుతుంది.
డిమాండ్ పెరుగుతుంది. అందులో మనకి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఏంటంటే ఇప్పుడు చెప్పాను, అక్కడ కొంచెం ఆ సరుకులు అంత క్వాంటిటీ లేదు, క్వాలిటీ లేదు, దానివల్ల పెరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను.
బర్డ్ ఫ్లూ ఏం సార్ పరిస్థితి?
అయిపోయింది కదా, అందుకే నిన్న మీటింగ్ పెట్టాం. లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేశారు. అందుకే కలెక్టర్లుగా అందరూ చెప్పి చికెన్ మేళాలు పెట్టమని చెప్పాం.
తినేచ్చా నిరభ్యంతరంగా?
ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు నువ్వు పెడితే నేను తింటాను, నో ప్రాబ్లం.
అంటే భయపెడుతున్నారు సార్.
లేదు లేదు అంటే ఒకసారి ప్యానిక్ క్రియేట్ అయింది, భయం ఉంటుంది ఎవరికైనా, కానీ లేదు కొన్ని తినమంటే భయపడుతున్నాను. నిన్న ఎవరో 2 లక్షల కోళ్ళు పంచితే మొత్తం తినేశారట. నిజంగా నిన్న వచ్చారు కదా, నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు. మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో 3 లక్షల కోళ్ళు 3 నిమిషాలు పంచేసారు, పట్టుకెళ్ళిపోయారంట.
అంటే మధ్యలో జీబీఎస్ వచ్చింది కదా, జనం కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతున్నారు.
లేదు లేదు అది పోయింది. అది అవి తింటున్నారు అన్ని దగ్గరలో. నిన్న కొంచెం ఉంది. అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కాబట్టి అందుకే ఆఫీసర్స్కి వీళ్ళందరికీ చికెన్ మేళాలు పెట్టమన్నాం. వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి, మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు. అది స్టార్ట్ చేస్తాం.
ఎక్కడెక్కడ పెట్టిస్తారు సార్? ఎక్కడెక్కడ ఎక్కడ
వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు, అఫీషియల్గా పెట్టమని చెప్పాం.
అఫీషియల్?
ఇప్పుడు మేము కోడ్ ఉంది, లేకపోతే మేము వెళ్తాం, ఈ లోపు కలెక్టర్స్కి వెళ్ళి పెట్టమని చెప్పాం.
ఎగ్స్ కూడా తినకూడదని ఒక ప్రచారం వచ్చింది, మీరు మాకు ఎగ్ పఫ్ పంపినట్టున్నారు.
అంతేగా, తిన్నావు కదా. ఇప్పుడు ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు. అసలు దేశంలో ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు ఉంటుంది, అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు. అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాం, అది ఎప్పుడూ జరుగుతుంటుంది. దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఆ ఇబ్బంది ఉండదు. కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది, అందుకే వెంటనే కంట్రోల్ చేసాం. ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ని అందరిని ఉపయోగించాం. నేను కూడా మధ్యాహ్నం ఎప్పుడు మనకు ఒక 1200 పౌల్ట్రీస్ ఉన్నాయి, ఒక 1800 చిన్నవి ఉన్నాయి. వాళ్ళందరితోనే ఆఫీసర్స్తోనే ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కాన్ఫరెన్స్ ఇద్దామని చెప్పేసి
ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తున్నారు సార్ చికెన్ మేళ?
చెప్తాం. నిన్న అనుకున్నాం, చెప్తాం, నీకు పిలుస్తాం. ఓకే తీసాను.
సార్ అంటే 2020లో వాళ్ళు ఎంఎస్పి 7,000 ఇచ్చారు సార్.
వెళదాం.
అప్పుడు రైతులకి ఎంత నష్టం వచ్చింది సార్? అంటే బయట మార్కెట్లో ఏమో రేట్ ఎక్కువ ఉంది, ప్లస్ వాళ్ళు ఎంఎస్పి 7,000 పెట్టారు. ఇప్పుడు ఎంత నష్టం?
అది ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తున్నాను నేను. అది కూడా నేను అనేది ఇప్పుడు అది కూడా ఇవన్నీ చూస్తే దొరికింది ఆ జీవో. అంటే ఆ పర్టికులర్ ఇయర్ మీ ఎంఎస్పి 7,000 ఇచ్చారు, బయట 12,000 ఉంది. అప్పుడు మార్కెట్లో 7,000 కొన్నారా 12,000 కొన్నారా ఎంత కొన్నది అది ఒకసారి చూసుకొని చెప్తాను. పూర్తిగా ఆటోమేటిక్గా వస్తుంది కదా.
ఎంఎస్పి ఇవ్వడం వల్ల అట్లాంటి ఇష్యూస్
ఇప్పుడు ప్రభుత్వమే ఒక ధర ఫిక్స్ చేస్తే
ఎందుకంటే ఎక్కువ కొనాల్సింది.
నువ్వేమంటావు? ప్రభుత్వమే కదా ఈ ధర ఇచ్చింది, దీనికంటే 7,000 నువ్వు ఫిక్స్ చేసావు, 6,000 12,000 ఉంది, నీకు 7,000 గవర్నమెంట్ ఏమని నేను ఒక 2,000 ఎక్స్ట్రా కల్పిస్తానంటే నువ్వేం అడగగలవు? చేయలేవు కదా. అందుకే ఇప్పుడు కూడా మనం ఫిక్స్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి మనం ఒక ధర ఫిక్స్ చేసాం అనుకోండి,
12,000 పెరుగుతాయి, మళ్ళీ ఇబ్బంది పడుతుంది.
ఆటోమేటిక్ ఇబ్బంది కదా, దానివల్ల ఇబ్బంది పడతారు కదా. అందుకే అబ్జర్వ్ చేస్తున్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మాట్లాడి ఏం చేయాలో ప్లాన్ చేస్తున్నాం.
ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంత ఇచ్చే అవకాశం ఉంది సార్ సెంటర్? ఓకే,
సెంటర్ ఇప్పటికైతే 10,080 రూపాయలు ఎంత ఉంది సెంటర్ నేను అనుకుంటున్నాను, అంతే కదమ్మా?
అంతే సార్, 10,135 రూపాయలు ఐసీఆర్.
10,135 రూపాయలు ఐసీఆర్ రేట్ ఫిక్స్ చేసింది. ఇప్పుడు అది మనం మాట్లాడుతున్నాం, ఎక్కువ చేయమని
మనకి 13,000
ఇంకా ఎక్కువ ఇంకా పెరుగుతూ వస్తుంది.
మాట్లాడుతున్నాం, ఎంత అనేది డిసైడ్ చేస్తాం. పెరుగుతూ వస్తుంది కాబట్టి మనం ఎక్కువ ఇమ్మని డిసైడ్ డిమాండ్ చేస్తున్నాం వాళ్ళకి. ఓకే, క్లారిటీ వచ్చింది అందరికీ? ఓకే,
ఎంఐఎస్ కింద అదే ఎంత వస్తుంది?
ఏది
వాళ్ళు ఎంఐఎస్ కింద ఎంత వస్తుంది అనేసి.
అదే అంటే నీకు ఇంకా వాళ్ళకి ఫిక్స్ అవ్వలేదు, చెప్తాను. Okay, thank you.
क्या छोटे, एफडी शफडी भी कराई या नहीं?
जब आपने कहा था तभी स्टार्ट कर दी थी भैया।
सेफ भी है और टेंशन भी नहीं है, और 5-6% का फायदा भी हो जाता है।
5-6 नहीं, 9.5%।
9.5%? ये बैंक तुझे कहां से मिल गया छोटे?
स्टेबल मनी पे एफडी कराएं और पाएं 9.5% तक interest. Download the Stable Money app now.
Always party with Snackster.
The mark you see on my nail is a mark of a person who's just voted. What do Western ambassadors do in India? If my ambassadors did a fraction of that, you would all be up in arms. So I think there are double standards here. There is a reaction in many parts of the world to self-appointed custodians, people who've never fought an election, who are nothing to do with democracy, actually telling the rest of the world what is right and what is wrong in democracy. You know, democracy doesn't put food on your table. Actually, in my part of the world, it does.
One of my favorite stories about Mahatma Gandhi was when he traveled to Britain and somebody asked him, what do you think about Western civilization? And he said, I think it would be a good idea.
We're still waiting.
<laughs> So let me paraphrase that slightly as we're having this discussion, this tortured discussion.
What do you think about Western democracy?
Well, look, before I do that, let me, because I think I appear to be an optimist in what is a relatively pessimistic panel, if not room. So I'll begin by sticking up my finger, and don't take it badly, it's the index finger. This, the mark you see on my nail, is a mark of a person who's just voted. Voted. We just had an election in my state, just over. Last year, we had a national election. In Indian elections, roughly 2/3 of eligible voters vote. At the national election, electorate of about 900 million, about 700 million voted. We count the votes in a single day. Nobody disputes the result after it's announced. And if you look, and by the way, from the time we started voting in the modern era, 20% people more vote today than they did decades ago. So the first message that somehow democracy is in trouble globally, worldwide, I'm sorry, I have to differ with it. I mean, right now, we are living